యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 17వ అధ్యాయం 27వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. అయినను మనం వారికి అభ్యంతరం కలుగజేయకుండునట్లు నీవు సముద్రంనకు పోయి గాలం వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకుని దాని నోరు తెరిచిన ఎడల ఒక షెకెలు నీకు దొరుకును. దానిని తీసుకుని నా కొరకును నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పెను. సుంకం చెల్లించడానికి యేసుప్రభు వారు పేతురుకు ఈ మాటలు చెప్తున్నారు. అప్పుడు పేతురు అనుకుని ఉండవచ్చు, వల వేస్తే ఎక్కువ చేపలు పడతాయి, అందులో ఒక చేప నోటిలో షెకెల్ పెట్టవచ్చు కదా, త్వరగా అయిపోతుంది. గాలం వేసి ఎంతసేపు చేప పడుతుందని ఎదురు చూడాలి, ఇది ఆలస్యమైన పని కదా అని అనుకుని ఉండవచ్చు. కానీ యేసుప్రభు వారి మాట ప్రకారం గాలం వేయగా ఆలస్యం లేకుండా వెంటనే చేప దొరికింది. దాని నోటిలో డబ్బు దొరికింది. దేవుని మాట చాలు. ఆయన మాటతో శూన్యంలో సృష్టిని చేశారు. ఇంక చేప దొరకటం అసాధ్యమా? ఆయన మాట పలికారంటే ఇక జరగదు అనే మాట ఉండదు. ఆలస్యాలు ఉండవు, అవమానం ఉండదు, నిశ్చయంగా జరిగి తీరుతుంది. అందుకే మనకు ఏ కష్టమైనా, అనారోగ్యమైన, దుఃఖమైనా ఆయన వద్దకు వెళితే ఒక మాట మన కోసం దాచి ఉంచి ఉంటారు. ఆ మాటను మనం పొందుకున్నామంటే అది ఖచ్చితంగా, నిశ్చయంగా, తప్పకుండా జరిగి తీరుతుంది. ఇది ఇంకా బాగా అర్థం కావటానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. లీల పెయింటింగ్ వేసే కళాకారిణి, కానీ ఆమె చాలా పేదరాలు. కలర్స్ కొని పెయింటింగ్ వేసే స్తోమత లేక ఆకులు, పువ్వులు, రసంతో పెయింటింగ్స్ వేయటం నేర్చుకుంది. ఒకసారి ఒక పెయింటింగ్ పోటీ నిర్వహిస్తున్నారని తెలిసి లీల కూడా పాల్గొనాలని వెళ్తుంది. ఆ పోటీలో పాల్గొనే వారంతా చాలా ఖరీదైన కలర్స్తో వచ్చారు. లీల మాత్రం ఆకులు, పువ్వులు, కూరగాయలు, పళ్ళు కొన్ని తీసుకుని వెళ్తుంది. పోటీ మొదలైంది. లీల యేసుప్రభు వారికి ఇలా ప్రార్థన చేయసాగింది. ప్రభువా, పేతురు గాలం వేయగా ఆలస్యం లేకుండా వెంటనే చేప నోటిలో షెకెల్ను దయచేశారు. అలానే వీటి నుండి నాకు కావలసిన కలర్స్ను ఆలస్యం లేకుండా వెంటనే దయచేయండి. అలాగే బొమ్మ అద్భుతంగా వచ్చేలాగున ఆశీర్వదించండి అని ప్రార్థన చేసి పెయింటింగ్ వేయటం మొదలుపెట్టింది. ఖరీదైన కలర్స్ ఉన్న వారికన్నా ముందే లీల పెయింటింగ్ వేయటం అయిపోయింది. మార్కులు ఇచ్చే జడ్జిలు లీల వేసిన పెయింటింగ్ చూసి సహజంగా అద్భుతంగా ఉందని మెచ్చుకున్నారు. ఆమెకు మొదటి బహుమతితో పాటు ప్రైజ్ మనీ కూడా ఇచ్చారు. దాంతో పేదరికం నుండి బయటపడిన లీల దేవుని స్తుతిస్తూ దేవునికి గొప్ప సాక్షిగా ఆనందంగా జీవించసాగింది. 8వ కీర్తన 8వ వచనంలో సముద్ర మార్గములలో సంచరించు వాటన్నింటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. కీర్తనాకారుడైన దావీదు దేవుని సృష్టిని ఆయన మహిమను గూర్చి కీర్తిస్తూ పాడిన కీర్తన. సముద్రంలో సంచరించు వాటన్నిటి మీద దేవుడు మానవునికి అధికారం దయచేశారు. అది తెలపటానికి దేవుడు పేతురును సముద్రంలో చేపకు గాలం వేయమని చెప్పారు. పేతురు గాలం వేయగానే సముద్రంలో సంచరించుచున్నవన్నీ మనకు లోబడతాయి కాబట్టి వెంటనే చేప పడింది. మనం ఉపమానంలో తెలుసుకున్న లీల కూడా ఈ వాక్యాన్ని ధ్యానించి ప్రార్థించి మొక్కల నుండి మంచి కలర్స్ పొందగలిగింది. మంచి కీర్తి ఘనతతో పాటు ఐశ్వర్యాన్ని పొందింది. మనం కూడా ప్రతిరోజు వాక్యాన్ని చదివి ఏ వాక్యం చదువుతున్నాము అని దానిని ధ్యానించి ప్రార్థించి గొప్ప గొప్ప ఆశీర్వాదాలను పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. మీరు మా జీవితంలో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, పేతురులాగా మేము కూడా మీ మాటకు లోబడి మీ మాటను నెరవేర్చులాగున మాకు శక్తినిచ్చి సహాయం చేయండి. మేమందరం మీ మాటకు లోబడితే సృష్టి అంతా మా మాటకు లోబడుతుంది అని తెలిపినందుకు వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఏ కష్టంలో ఉన్నా మీ నుండి మాటను పొందుకుని దానిని ఎత్తిపట్టి ప్రార్థించి ఆ కష్టంలో నుండి బయటకు వచ్చేందుకు సహాయం చేయండి. వారిని అందరినీ సర్వ సమృద్ధిలోనికి నడిపించండి. వారి కుటుంబాల్లో నుండి వ్యాధి లేమిని తీసివేసి స్వస్థత సమృద్ధిని దయచేయండి. కదలని ఆర్థిక సమృద్ధిని దయచేయండి. ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరినీ మీ జ్ఞానంతో నింపి మంచి మార్కులతో పాస్ అయ్యేలా దీవించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.